హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా ఇంటికి ఒక పార్సల్ వచ్చింది. ఈరోజు అంటే ఈరోజు కాదులేండి, నిన్న వచ్చేసింది. ఎప్పుడు ఈరోజే అంటారు కానీ పార్సల్ వచ్చింది నిన్న వచ్చి ఉంటుంది. నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చిందండి. ఆ పార్సల్ అన్నేమో కానీ ఎప్పుడు చూడు ఒంటి గంట రెండు, ఒంటి గంట రెండు ఆ టైం ఎండకి ఎక్కడ కిందికి దిగుతాం ఏం కథ. అందుకోసమే ఎండకు కిందికి దిగకుండా బుట్ట వేసి ఓటీపీ ఫోన్లోనే చెప్పేశాను, బుట్టలో పెట్టేసేయన్నా అనేసి. సరేలే అమ్మా అనేసి ఆయన కూడా పెట్టేశారులేండి, అదేం ప్రాబ్లం అయితే ఇక ఏమీ కాదు. ఇక పార్సల్ ఏమొచ్చిందంటే ఏమనుకుంటున్నారు మీకు తెలుసు కదా, అరే మీకు తెలిసి ఉంటుందిలే పార్సల్ ఏమొచ్చింది అనేసి. నువ్వు ఏం పెడతావా అక్క, ఏమైనా గిన్నెలు తబేరాల వెళ్ళ పెడతావా అంటే అది ఏమీ ఉండదు, నువ్వు పెట్టేది క్లాత్లే కదా, అదే అంటున్నారు కదా. నిజంగానే అండి, అదే అదే పెట్టేశాను, ఈ క్లాత్ పెట్టేశానండి. ఇది అండ్ రెండు వందల పదో లేకుంటే నూట తొంభై తొమ్మిది రూపాయలు పడిందండి. ఇది నాకు సరిగ్గా గుర్తులేదు కానీ పెట్టి చాలా రోజులు అయిపోయింది. ఐదు మీటర్ల క్లాత్ అయితే వచ్చింది. చూడగానే వీడియోలో భలే అనిపించి, అంటే వీడియోలో అంటే ఫోటోలు చూడగానే బాగా అనిపించింది. పతలాగంటే ఏమీ లేదు, నా ఫేస్ కనిపిస్తుందా? కనపరాలేదు కదా. పతలాగంటూ ఏమీ లేదండి, ఇది బాగానే ఉంది. ఎత్తినాక లుంగినట్టుంది, అడ్డపంచి అంటారు కదండి, సేమ్ అలాగనే ఉంది. కానీ నాకు ఫోటోలో బాగుంది అనిపించింది. ఇది మా ఆయనకు చూపిస్తే కనుక ఏం లుంగీ కట్టుకుంటున్నావా ఏంది అంటాడు, గ్యారంటీ అది మటుకు. ఐదు మీటర్లు వచ్చిందండి. మన కకృతి ఏంది అంటే కనుక తక్కువ వస్తుంది అంటే గబాని పెట్టేస్తాను, అదే మన కకృతి. ఇది ఇక్కడ కొంచెం డ్యామేజ్ వచ్చినట్టు కనిపిస్తే కనుక వెతుకుతున్నా ఏంది అనేసి. కానీ చూడ్డానికి అయితే కనుక వీడియోలో భలే అనిపిస్తుంది కదండి, చాలా బాగా కనిపిస్తూ ఉంది వీడియోలో అయితే కనుక. కానీ చూ మామూలుగా అయితే దూరం నుంచి బాగా అనిపిస్తుందేమో దగ్గర కన్నా. దీంతో ఒక మంచి ఫ్రాక్ కుడదాం అనుకుంటున్నాను. ఫ్రాక్ అంటే ఫ్రాక్ కాదండి, అండ్ పాయింట్ పైన టాప్ రెండు సేమ్ ఒకటే కలర్ ఉండేటట్టు చూద్దాం అనుకుంటున్నాను. రెండు ఒకటే కలర్ అయితే ఎలా ఉంటుంది అనేసి, నైట్ డ్రెస్ లాగా ఉంటుందేమో అనేసి కొంచెం అనిపిస్తూ ఉంది. కానీ చూద్దాము, రెండు ఒకటే కలర్ పెట్టేసి పాయింట్ కింద పాయింట్ ఒకటే కలరు, పైన టాప్ వచ్చేసి కూడా ఒకటే కలర్. అంటే ఇది ఇదే క్లాత్తో రెండు కుట్టేసామనుకోండి, కొంచెం డిఫరెంట్గా ఈ మధ్య కొత్తగా డ్రెస్సులు అలా వస్తున్నాయి కదా, అలా ఉంటుందేమో అనుకుంటున్నాను. అయ్యో డ్యామేజ్ అని ఇప్పుడే చెప్పేసాను, దీంట్లో డ్యామేజ్ ఆల్రెడీ ఉందండి. టాటీని తాతీయో తీని తీని బాగా వీడియోలో కనిపిస్తూ ఉంది కదండి. డ్యామేజ్ అయితే ఇందులో ఉంది.
ఏమిరా బాలరాజు ఇట్లా చేస్తీవి? ఇప్పుడే మంచిగా క్లాత్ కనిపిస్తుంది అని పొగిడి తిని అంతలేకే హోల్స్ పెట్టేస్తే. ఇందులో ఇంకొకటి ఏంది అంటేనక క్లాత్ ఇట్లా ఉండేదానా ఏమన్నా డ్యామేజ్ వచ్చినట్టు కూడా ఏం కనిపించట్లేదు. నేను పెట్టిన క్లాత్లలో ఇప్పట్లో డ్యామేజ్ వచ్చింది, అంటే పెట్టే దానిలో డ్యామేజ్ ఫస్ట్ టైం వచ్చింది క్లాత్కు డ్యామేజ్. ఏం చేస్తామండి, ఏం పర్లేదండి, వెనక్కి పెట్టేదంటే ఏమి ఉండదు దీన్ని. ఇంకా ఈ డ్యామేజ్ ఏడొచ్చిందో కరెక్ట్గా చూసి ఎన్ని మీటర్ల కాడొచ్చిందో మ్యాక్సిమం ఇక్కడ వచ్చేసిందండి. అంటే ఇక్కడి వరకు ఉంది, రెండు మీటర్ల మీటర్న్నర ఉంటుంది. ఇది మీటర్న్నర ఉండొచ్చు, రెండు ఉండదు, రెండు మీటర్న్నర ఉంటుంది. ఈ మీటర్న్నర టాప్కి వేసేసి ఇదంతా పాయింట్ కన్నా వేసుకోవాలి. ట్రై చేయాలి ఎట్లో ఎట్లెట్లనో అన్నట్టుగా దీన్ని కుట్టడానికి ట్రై చేయాలా. మీరు చెప్పండి, క్లాత్ బాగానే ఉందిలే అక్క అంటారా, లేకుంటే ఏం బాగుందని పెట్టావక్క, సేమ్ సుగాలు దాని లెక్క ఉంటావు అంటారా. సుగాలు అంటే కనుక మీరు తప్పుగా అనుకోకండి, మళ్ళా తప్పుగా కామెంట్స్ అయితే పెడతారు, లేకుంటే కనుక సీరియస్ కావచ్చు, అంటే ఒకరిని అంటున్నాము అనేసి. మేము మామూలుగా అనుకుంటూ ఉంటాము, ఏదైనా డ్రెస్ వేసుకున్నా కానీ ఏంది సుగాలలో మాదిరి ఎట్లా వేసుకుంటావు అనేసి. మాది ఇక్కడండి అహోబిలం దగ్గర, అక్కడ సుగాల తండా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వస్తూ ఉంటారు ఊర్లోకి, వాళ్ళని చూసి అట్లా అంటాము. కానీ తప్పుగా అయితే కనుక ఏమీ కదండి, అది కూడా జోక్ అనుకుంటే కానీ, అంటే నార్మల్గా అంతేగాని తప్పుగా అయితే కనుక అస్సలు కాదు, ఏమీ అనుకోకండి. అబ్బా ఎలా ఉంది కామెంట్ చేస్తారు కదా, తప్పకుండా చేయాలి, లేకపోతేనా మధుబాల అస్సలు ఊరుకోదు. అంత సీన్ లేదులే అక్క నీకంటారా.